కొత్త సంవత్సరంలో గ్యాస్ సిలిండర్ ధరల షాక్. కమర్షియల్ యూజర్లకు భారీ పెంపు, డొమెస్టిక్ స్థిరం. కొత్త సంవత్సరం 2026 ప్రారంభమైన మొదటి రోజే భారతీయ వినియోగదారులకు ఒక చేదు వార్త వచ్చింది. చమురు మార్కెటింగ్ కంపెనీలు కమర్షియల్ ఎల్‌పీజీ సిలిండర్ ధరలను ఏకంగా 111 రూపాయలు పెంచాయి. ఈ మార్పు జనవరి 1 నుండి అమల్లోకి వచ్చింది. దీంతో వ్యాపారాలు, హోటళ్ళు, రెస్టారెంట్లు వంటి కమర్షియల్ యూజర్లు ఎదుర్కొనే ఖర్చులు మరింత పెరిగాయి. అయితే, సాధారణ గృహ వినియోగదారులకు మాత్రం ఊరట కలిగించే విషయానికి ఏమిటంటే, డొమెస్టిక్ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు లేదు. ఈ ధరల పెంపు ప్రధానంగా 19 కిలోల కమర్షియల్ సిలిండర్పై ప్రభావం చూపుతోంది. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. ఉదాహరణకు, ఢిల్లీలో గతంలో 1580.50 రూపాయలుగా ఉన్న ధర ఇప్పుడు 1691.50 రూపాయలకు చేరుకుంది. కోల్కతాలో 1684 రూపాయల నుండి 1795 రూపాయలకు పెరిగింది. ముంబైలో 1531.50 రూపాయల నుండి 1642.50 రూపాయలకు, చెన్నైలో 1735 రూపాయల నుండి 1849.50 రూపాయలకు మార్పు వచ్చింది. హైదరాబాద్ వంటి ఇతర నగరాల్లో కూడా ఇలాంటి పెంపు కనిపిస్తోంది. ఇక్కడ ధర సుమారు 1690 రూపాయల వరకు ఉండవచ్చు. మరోవైపు, 14.2 కిలోల డొమెస్టిక్ సిలిండర్ ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఢిల్లీలో ఇది 853 రూపాయలు, ముంబైలో 852.50 రూపాయలు, కోల్కతాలో 879 రూపాయలు, చెన్నైలో 868.50 రూపాయలుగా ఉంది. హైదరాబాద్లో 905 రూపాయలు, పాట్నాలో 951 రూపాయలు, లక్నోలో 890.50 రూపాయలు వంటి ధరలు కనిపిస్తున్నాయి. మారుమూల ప్రాంతాల్లో రవాణా ఖర్చుల కారణంగా ధరలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు కార్గిల్లో 985.50 రూపాయలు, పుల్వామాలో 969 రూపాయలు. ఈ ధరల మార్పుల వెనుక ఉన్న కారణాలను పరిశీలిస్తే, ప్రతి నెల మొదటి తేదీన చమురు కంపెనీలు అంతర్జాతీయ ముడి చమురు ధరలు, ఉత్పత్తి ఖర్చులు, మార్కెట్ పరిస్థితుల ఆధారంగా రేట్లను సవరిస్తాయి. ఇటీవలి కాలంలో అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు పెరగడం, డాలర్తో రూపాయి మారకం రేటు మార్పులు, డిమాండ్, సప్లై అసమతుల్యతలు వంటివి ప్రధాన కారణాలు.
కమర్షియల్ సిలిండర్లకు సబ్సిడీ లేకపోవడం వల్ల ఈ మార్పులు నేరుగా ప్రభావం చూపుతాయి. అయితే డొమెస్టిక్ యూజర్లకు ప్రభుత్వ సబ్సిడీలు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ ఫర్ ద్వారా, ధరలను స్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. ప్రభుత్వం పేదలకు ఉజ్వల యోజన వంటి కార్యక్రమాల ద్వారా అదనపు మద్దతు ఇస్తోంది. దీంతో గృహ వినియోగదారులు ఇప్పటికి భారం లేకుండా ఉన్నారు. గత సంవత్సరం 2025లో కమర్షియల్ ధరలు చాలా సార్లు తగ్గాయి. దాదాపు 10 సార్లు మార్పులు జరిగి ఢిల్లీలో 1818.50 రూపాయల నుండి 1580.50 రూపాయలకు పడిపోయాయి. మొత్తంగా 238 రూపాయల తగ్గుదల లభించింది. ఏప్రిల్, జూలై, సెప్టెంబర్ నెలల్లో అత్యధిక తగ్గుదలలు కనిపించాయి. జూలైలో 58.50 రూపాయలు, సెప్టెంబర్లో 51.50 రూపాయలు తగ్గాయి. అయితే, డొమెస్టిక్ ధరలు అదే సమయంలో 50 రూపాయల మేర పెరిగాయి. ఇది ఒక విరుద్ధమైన ట్రెండ్. ఈ పెంపు ప్రభావం వ్యాపారాలపై పడుతుంది. ముఖ్యంగా హోటళ్లు, రెస్టారెంట్లలో ఆహార పదార్థాల ధరలు పెరిగే అవకాశం ఉంది. వినియోగదారులు ఎక్కువ ధరలు చెల్లించాల్సి వస్తుంది. ఇది మొత్తం ఇన్ఫ్లేషన్పై ప్రభావం చూపవచ్చు. అయితే, ఏటీఎఫ్ ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ ధరలు తగ్గడం వంటి ఇతర మార్పులు కొంత ఊరటనిస్తున్నాయి. రానున్న నెలల్లో ముడి చమురు మార్కెట్ ట్రెండ్లు ధరలను ఎలా ప్రభావితం చేస్తాయో చూడాలి. మొత్తంగా, ఈ మార్పు వ్యాపారాలకు ఒక సవాలుగా మారినప్పటికీ, డొమెస్టిక్ యూజర్లు సురక్షితంగా ఉన్నారు.